మా ప్రభువా, మీ పరిశుద్ధమైన నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకొంచున్నాం. చదవబడిన వాక్యాన్ని మా ప్రభువా దేవా నాయన మాకు అర్థమగునట్లుగా మా ప్రభువా మా హృదయాలు తెరవండి. మీ ఆత్మ ద్వారా మమ్మల్ని నడిపించి మాకు సహాయము దయచేయండి. వినగల చెవును గ్రహించగల హృదయం దయచేయండి. మా ప్రభువా, మీ యొక్క జీవపు మాటలు నన్ను వినిపించుటకు నేనేమాత్రం తగిన యోగ్యుడని కాను. మా ప్రభువా, నా విధేయత దోష పాపాలను క్షమించి మీ పరిశుద్ధ రక్తంలో కడిగి శుద్ధీకరించి మీ శిలువ చాటును మరుగుపరిచి మా ప్రభా మీ జీవపు మాటలు మాకు వినిపించి ఈ సమయమును మా ప్రభా దీవెనకరంగా ఆశీర్వాదకరంగా చేయమని మా ప్రభా మీ జీవ గ్రంథములో ఆశ్చర్యకరమైన సంగతులు చూసినట్టు మా కన్నులు తెరవమని మా ప్రభును ప్రియరక్షకుడైన యేసు పరిశుద్ధ నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఇక్కడ మనం దేవుని యొక్క వాక్యం చూసినట్లయితే మన గ్రామం లాగానే మన సంఘం లాగానే ఒక చిన్న పట్టణం ఉన్నది. దాని పేరు యొప్పే. యొప్పే అని ఒక చిన్న పట్టణం. ఆ పట్టణంలో ఒక శిష్యురాలు ఉన్నది, యేసు ప్రభువు నమ్ముకున్నటువంటి బిడ్డ, నీ అంత వయసు కావచ్చు. ఆమె ఏం చేస్తుంది? ఆమె టైలరింగ్ చేస్తుంది, మిషన్ కుడుతుంది. ఏం చేస్తుంది? మిషన్ కుట్టిద్ది. సరే, ఆమె ఎంతగా ప్రభుని ప్రేమించిందంటే నిత్యము యేసయ్యని, ఆయన నామమే, ఆయన ధ్యానించడం, ఆయన ప్రార్థించడం, ఆయనని విశ్వాసం ఉంచడం, ఆయన మాటలు ఇరుగు పొరుగు వారు చెప్పడం, ఆమె దగ్గరకు వచ్చినటువంటి వాళ్ళకి దేవుని మాటలు చెప్పడం, అలాగా నిత్యం అలా చేస్తూ ఉన్నది. ఆమె అంటే చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని ప్రాంతాల్లో కూడా ఆమె యొద్దకు ఎవరైతే వస్తారో ఆమె అంటే చాలా ఇష్టంగా ఉండేవాడు. ఎందుకు? ఆమె బంధువేం కాదు, కానీ ఆమె దేవుని గురించి చెప్తారు, దేవుని మాటల గురించి చెప్తుంది, దేవుని ప్రేమను గురించి చెప్తుంది. అంతేకాకుండా ఆ యవనస్తురాలు ఏం చేస్తుందంటే అనేక దాన ధర్మాలు చేస్తూ ఉంటుంది, సహాయం చేస్తూ ఉంటుంది, బట్టలు కూడా ఉచితంగానే కుట్టిస్తూ ఉండిద్దేమో. చూడండి, అంత మంచి పేరు సంపాదించుకున్నది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి పేరు డోర్కా. ఏం పేరు అమ్మాయి పేరు? డోర్కా. సరే, వాళ్ళు అక్కడ ఏమన్నారంటే తబిత అని అన్నారు. ఆమె పేరు తబిత, వాళ్ళ భాషలో డోర్కా అని పేరట. సరే, ఏమైందంటే ఒకరోజు పాపం ఆమెకి జబ్బు చేసింది. ఆ యవనస్తురాలకి జబ్బు చేస్తే మరి ఆ దినాల్లో మరి వైద్యం అంతా లేదు కదా. సరే, ఏదేమైతే ఏమైంది, ఆ అమ్మాయి చనిపోయింది. చనిపోతే ఏం జరిగిందంటే శుభ్రంగా మరి చనిపోయినప్పుడు శవాన్ని నీళ్ళతో కడుగుతారు కదా, స్నానం చేపిస్తారు కదా, అలాగే ఆ యవనస్తురాలను శుభ్రంగా నీళ్ళతో కడిగేసి స్నానం చేపించేసి ఆ యొక్క పై గదిలో పండుకోబెట్టారు. ఇప్పుడు పాస్టర్ గారు పిలుస్తారు కదా, కార్యక్రమం జరగాలంటే దేవుని సేవకులు పిలుస్తారు కదా, అలానే అక్కడ దేవుని సేవకులు ఎవరున్నారు? పేతురు గారు ఉన్నారు. ఆ సమీపంలో ఎవరున్నారు? పేతురు గారు ఉన్నారు. పేతురు గారు ఎవరు? సామాన్యుడా? యేసు ప్రభు శిష్యుడు. ఆయన ఎవరు? యేసు ప్రభు శిష్యుడు. ఆయన ఎన్నో అద్భుత కార్యాలు జరిగించాడు. సరే, పేతురు గారు కబురు పంపారు, అయ్యా ఒక యవ్వనస్తురాలు చనిపోయింది, ఆమె పేరు దోర్కా. ఆమె ప్రభువుని ఎంతగానో ప్రేమించింది, ఎన్నో దాన ధర్మాలు చేసింది, ఎన్నో సత్క్రియలు చేసింది, ఎంతో మంచి పని దేవుని కొరకు ఎన్నో మంచి పనులు చేసింది అని ఆమె ఆయన ఆమెను గురించి చెప్పారు. సరే, ఆ పేతురు గారు వచ్చేసాడు ఇక్కడికి. వచ్చిన తర్వాత ఎక్కడున్నది ఆమె అంటే ఆ పలానా స్థలంలో శుభ్రంగా శవాన్ని కడిగి పడుకోబెట్టారు. పడుకోబెడితే ఆమె యొక్క గొప్ప గొప్ప కార్యాల గురించి పేతురు గారు చెబుతున్నారు. చూడండి ఎంత గొప్ప ఆశ్చర్యము. మనం చనిపోయిన తర్వాత మన నీతి క్రియలు వెంట వస్తాయి. దేవుని స్తోత్రం తెలియజేయండి, హల్లెలూయా. నువ్వు చేసిన మంచి పనులు, దేవుని కొరకు నువ్వు చేసిన గొప్ప కార్యాలు, నీ త్యాగము, నీ సమర్పణ అవి నిలబెడతాయి. మనం మిషనరీ భక్తులు చూస్తున్నాం. మన చేతిలోకి ఈ పరిశుద్ధ గ్రంథం వచ్చిందంటే ఒక భక్తుడు, విలియం కేరీ అనే భక్తుడు, ఆయన చేసినటువంటి గొప్ప త్యాగము ఎప్పటికి కూడా ఆయనతో చనిపోయాడు. కానీ ఆయన చేసిన గొప్ప పనులేంటి? ఈ బైబిల్ గ్రంథం మన చేతిలోకి రావడానికి కారణము ఆ భక్తుడే విలియం కేరీ. బైబిల్ని అనేక భాషల్లోకి తర్జుమా చేయించాడు. చూడండి, అలాంటి సమయంలో ఆయన ఏమేమి పోగొట్టుకున్నాడు? తన భార్యను పోగొట్టుకున్నాడు, తన ఏకైక కుమారుడు పోగొట్టుకున్నాడు, తన కాలు కూడా ప్రమాదంలో కోల్పోయాడు. కానీ యేసయ్య కొరకు ఏం చేశాడు? ఈ బైబిల్ని, పరిశుద్ధ గ్రంథాన్ని నీ చేతులు నా చేతులు ఉండి ఈ యొక్క సత్యాన్ని మనం తెలుసుకోవటానికి, రక్షణ మనం సంపాదించుకోవటానికి గొప్ప కారకుడు ఎవరు? విలియం కేరీ అనే భక్తుడు. ఆయన చనిపోయాడు, కానీ ఆయన చేసిన గొప్ప కార్యాలు ఎప్పటికీ ఉంటూనే ఉన్నాయి. చూడండి, కాబట్టి దేవుని కొరకు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన కొరకు మనం చేసే ప్రతి పని కూడా అవి శాశ్వతంగా నిలుస్తాయి. దేవుని కొరకు ఆయన మందిరంలో ఆయన చేసిన పరిచర్యని, లేకపోతే ఆయన బిడ్డల కొరకు నువ్వు చేసే పరిచర్యని, లేకపోతే దేవుని కొరకు నువ్వు చేసేటువంటి ఆ గొప్ప త్యాగాన్ని, దేవుని మాటల్ని ఇతరులు చెప్పే విషయంలో, లేకపోతే ఆయన కొరకు ఒక కరపత్రిక ఇవ్వటము, అనేక ఆత్మల్ని ప్రభు దగ్గరికి మనం నడిపించడము, నువ్వు ఏ పనైనా సరే యేసయ్య కొరకు నువ్వు ఏ పని అయితే చేస్తావో ఆ గొప్ప కార్యాలన్నీ కూడా మనం చనిపోయిన తర్వాత ఆ నీతి క్రియలు అనేవి నిలబడతాయి. దేవుని యొక్క వాక్యం ఏమైనా సెలవిస్తున్నది? బుద్ధిమంతులైతే అనేక మందిని ఏం చేస్తారు? రక్షణ మార్గంలోకి, నీతి మార్గంలో నడిపిస్తారు. వారు ఎలాగుంటారు? ఆకాశంలో జ్యోతులు పోలివారే ఉంటారు. దేవుని స్తోత్రం తెలియచేద్దాం. హల్లెలూయా. జ్యోతులను పోలిన వారే ఉంటారంట. ఎందరైతే అనేక మందిని నీతి మార్గం వైపు నడిపిస్తారో, అనేక మందిని రక్షణ మార్గంలో నడిపిస్తారో, అనేక మంది ప్రభు వైపు నడిపిస్తారో, విశ్వాసంలోకి నడిపిస్తారో వాళ్ళు ఎలాగుంటారు? జ్యోతులు పోలివారై ఉంటారు, నక్షత్రాలాగా ప్రకాశిస్తారట. దానిలే గారు, సుందర్ సింగ్ గారు, విలియం కేరీ, ఎంతమంది భక్తులు మనం చూస్తూ ఉంటాం. మరి మనకు అంత భక్తి లేదండి, అంత త్యాగం లేదండి అంటే ఇక్కడ మనం బైబిల్లో చూస్తున్న ఒక యవ్వనస్తురాల్ని, ఆమె పేరేంటి? దోర్కా. ఏం పేరు ఆమె పేరు? దోర్కా. ఆమె ఎన్నో దాన ధర్మాలు చేసింది, గొప్ప పనులు చేసింది, సత్కార్యాలు చేసింది. ఆమె చనిపోయిన తర్వాత వాళ్ళందరూ ఏడుస్తున్నారు. చూడండి, వాళ్ళు చుట్టాలేం కాదు, బంధువులేం కాదు, కానీ వాళ్ళందరినీ ప్రభువులోకి నడిపించినటువంటి గొప్ప మరి దైవజనురాలు ఈ యొక్క యవనస్తురాలు. అయ్యా, యేసు ప్రభువుని గురించి మాకు తెలియదు, ఈమె ద్వారా మేము రక్షించబడ్డా, ప్రభు అంటే మాకు తెలియదు, ఈమె ద్వారాగా మేము రక్షించబడ్డామయ్యా, ఈమె చనిపోయిందయ్యా, ఈమె ఎంతో గొప్ప కార్యాలు, మా కుటుంబం రక్షించబడింది, మేము ప్రభువులోకి వచ్చాము అని ఆ చనిపోయినటువంటి ఆ యవనస్తురాల దగ్గర వీళ్ళు బోర్ను ఏడుస్తూ ఉన్నారు. ఆమెను చూసి ఏడుస్తున్నారు. ఆ యవనస్తురాలు చూసి, ఇంకా బతుకుంటే బాగుండు, ఇంకా బతుకుంటే బాగుండు, ఎన్నో కార్యాలు మేము చూసేవాళ్ళమే, అయ్యా చనిపోయిందా అని చెప్పేసి దేవుని సేవకులకి పేతురు గారు చెప్పారు. అప్పుడు పేతురు గారు ఏం చేశారు చదవండి ఒకసారి. ఆమె మనము అదే అపోస్తల కార్యంలోనే పేతురు గారు ఏమంటున్నారు చూడండి, తొమ్మిదవ అధ్యాయంలోనే. పేతురు అందరినీ వెలుపలికి పంపి మోకాళ్ళుని ప్రార్థన చేసి శవం వైపు తిరిగి తబితా లెమ్మనగానే ఆమె కన్నులు తెరిచి పేతురు చూచి లేచి కూర్చుండెను. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. ఏమన్నాడు? తబితా, ఆమె పేరు తబితా, లే, యేసునామం లేచి నిలబడగానే ఆమె చనిపోయిన ఆమె ఏం చేసింది? ప్రాణము వచ్చేసింది, పరలోకానికి వెళ్ళిపోయింది. దేవుడు ఏం చేశాడు? అమ్మా, నా బిడ్డలు నీ కొరకు ఎదురు చూస్తున్నారు, వాళ్ళు ఏడుస్తున్నారు, నా కుమారుడు ప్రార్థన చేశాడు, నీ భూలోకానికి వెళ్ళు అంటే ఎవరైనా ఇష్టపడతారా? సాధు సుందర్ సింగ్ అంట బాగా కొట్టి జైల్లో పడేస్తే ఆయన మీద జలగలేశారు. జలగలంటే తెలుసా మీకు? రక్తం తాగుతాయి. అలాగా భయంకరంగా హింసలు పెడతా ఆయన కొట్టి జైల్లో వేస్తే ఆయన అంటున్నాడు, ఈ యొక్క జైలు పరలోకంలాగా ఉన్నది.
ఆ భయంకరమైన రాళ్ళేసి కొడతా ఉంటే అవి ఒక మంచి సువాసన ఇచ్చేటువంటి ఒక మంచి పూల వాసనలాగా, సువాసన ఇచ్చే పూలులాగా ఉన్నాయని చెప్పేసి ఆ భక్తులు చెప్తా ఉన్నాడు. చూడండి, కాబట్టి ఇక్కడ దేవుడు ఆ తబితాని, ఆమె ఆత్మని, నువ్వు వెళ్ళమ్మా భూలోకంలోకి వెళ్ళంటే ఆమె ఏంటుంది, భూలోకం ఎందుకు, భూలోకం ఒక జైల్లాగా ఉన్నది, పరలోకమే ఎవరైనా కోరుకుంటారు కదా, కాబట్టి నేను ఎక్కడే ఉంటాను ప్రభు అంటే, లేదు లేదమ్మా నువ్వు భూలోకానికి వెళ్ళాలి, నా కుమారుడు ప్రార్థన చేస్తున్నా నీ కోసం, నా బిడ్డలందరూ ఏడు.